ప్రేక్షకులకు నమస్కారం. ఆశ్వీజ మాసం అక్టోబర్ నెలకి 3/10/2024 అంటే అక్టోబర్ 3 నుంచి 1/11/24 అంటే నవంబర్ 1 వరకు మూడో ఇంట్లో కుజుడు, 6లో రవి బుధ, 7లో శుక్ర సంచారం వలన ఉత్సాహము, ప్రయత్న కార్యములందు సఫలము, జయము, ఆరోగ్యము బాగుంటుంది. విద్యయందు జయము, విందు వినోదాల్లో పాల్గొనుట, సదా విచారము, సుఖ రోగ బాధలుగా గోచరిస్తోంది. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబర్ నెల వృషభ రాశి వారికి ప్రథమార్థంలో ఎలా ఉండబోతోంది ఇప్పుడు చూద్దాము. వృషభ రాశి కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలుగా. ఈ మాసంలో కుజుడు రెండో ఇంట, 5లో రవి బుధులు, శుక్రుడు ఆరో ఇంట ఉండుట చేత మనోవిచారము, ప్రయత్న కార్యము చెడిపోవడము, అకారణ కలహాలు, శత్రుపీడ, శ్రమ. అయితే ఆర్థికంగా కలిసొచ్చే మాసం ఈ మాసము. గతంలో చేసిన కృషికి సంబంధించిన ఏవైనా ఫలితాలు అటు ఇటుగా రాకపోతే ఈ మాసంలో అవి విశేషించి రావడంగా సూచన జరిపింది. ఈరోజు అందే అంటే ఆ మాసంలో చేసినవి ఈ మాసంలో మీకు చేతికి అందుతాయి. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. విద్యార్థులకు కొద్దిగా సోమరితనం పెరిగినట్టుగా కనబడుతుంది. వ్యాపారస్తులకు మాత్రం చాలా మంచి విశేషమైన లాభాలు కలుగుతాయి. పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉంటే కనుక వ్యాపారస్తులు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక చేయకుండా ఉంటే మంచిది. ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ చూపించవలసిందిగా సూచన. లావాదేవీలు ఏవైనా ఉంటే అంటే కుటుంబ పరంగా కానీ లేదా అంటే కోర్టు పరంగా కానీ ఇలాంటి లావాదేవీలు ఏమైనా ఉంటే కనుక పోస్ట్ పోన్ చేసుకుంటే అంటే తదుపరి దానికి పోస్ట్ పోన్ చేసుకుంటే మంచిది. ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు ప్రయత్నం చేయకుండా స్తబ్దతగా ఉంటేనే మంచిదిగా చెప్పడం జరిగింది. ఈ విషయంలో కొంచెం మౌనం వహించండి. వ్యాపారపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా ఈ మాసానికి ప్రథమార్థంలో కనుక మీరు కొంచెం మౌనంగా పాటించి ద్వితీయార్థంలో చూసుకుంటే బాగుంటుంది. ఎటువంటి రిస్కులు కనుక చేయకుండా ఉంటే మంచిదిగా చెప్పడం జరిగింది. ఎందువల్లంటే గురువు ఆ శుభకార్యాలకు అధిపతి. ఈయన 12వ స్థానంలో జన్మ సంచారంలో ఉండడం వల్ల, శని 10వ స్థానంలో స్థానాధిపతిగా ఉండడం వల్ల, కుంభ సంచారం రాహు 11వ స్థానంలో, కేతువు 6వ ఇంట సంచారం చేయడం వల్ల శుభ ఫలితాలని చూపిస్తోంది. అయితే ఈ గురువు ఫలితం ఎలా ఉంది అంటే ప్రభుత్వం ద్వారా ఇబ్బందులు, పనుల యందు కొన్ని చిక్కులు, బుద్ధి చాంచల్యము, చిన్న చిన్న ఆపదలుగా కనపడుతోంది. శని ఫలితము 10వ స్థానంలో ఉండడం వల్ల పాపకార్యాలు చెయ్యాలి అనే ఆసక్తత ఉంటుంది.
కాకపోతే దాన్ని మీరు కొంచెం అధిగమించినట్లయితే అట్లాంటి ఆలోచన లేకుండా అవుతుంది. వ్యతిరేక ఫలితాలు, అట్లాంటి ఆలోచన చేస్తే కనుక వ్యతిరేక ఫలితాలు వచ్చినట్టుగా కనపడుతోంది. ఇటువంటి విషయాల్లో చాలా చాకచక్యంగా వ్యవహరించాలి. రాహు ఫలితం ఎలా ఉంది అంటే 11వ స్థానంలో రాహు సంచారం వల్ల శుభ ఫలితాలను కనిపిస్తోంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. పశు సంపద అభివృద్ధి కనపడుతోంది. కొత్తగా పశువులు ఎవరైనా కొనుక్కోవాలని అనుకుంటే ఈ మాసంలో వారికి అనుకూలంగా కనపడుతోంది. వస్త్రప్రాప్తి, ధనప్రాప్తి, మంచి లాభాలు కలుగుతాయి. కేతు 5వ స్థానంలో సంచారం చేయడం వల్ల సంతానంతో కొంచెం విరోధాలు కనిపిస్తోంది. భోజనం చేసేటప్పుడు కొంచెం శ్రద్ధ వహించవలసిందిగా సూచన. ప్రభుత్వంచే సన్మానాలు, సత్కారాలు ఈ మాసంలో ప్రథమార్థంలో మీకు కనపడుతున్నాయి. తరువాత వ్యవసాయదారులకు అధిక శ్రమ పడవలసి వచ్చినను తగినంత ప్రతిఫలం పొందకపోయినా ప్రథమార్థంలో కొంచెం ఇబ్బందులుగా కనిపిస్తోంది. ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు కనపడుతుంది. స్థానచలనం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో ఒడిదుడుకులు ఉంటాయి. వ్యాపారస్తులకు ఆదాయ పన్ను శాఖ అధికారులతో ఇబ్బందులుగా గోచరిస్తోంది. రాజకీయాల వారికి ఒత్తిళ్లు కొద్దిగా అధికంగా కనపడుతోంది. సామరస్య ధోరణి, ఇటువంటి పరిస్థితుల్లో మీరు సామరస్య ధోరణిని అవలంబించాలి. తెగే వరకు ఏ విషయాన్ని లాగకుండా ఉంటే మంచిది. విద్యార్థులకు చాలా శుభ ఫలితాలు కలిగించేస్తుంది. ఉన్నత ర్యాంకులు సాధించి వారు కోరుకున్న ఇష్టమైన కాలేజీలో సీట్లను సంపాదిస్తారు. వారు అనుకున్న ర్యాంకులను సంపాదిస్తారు. విదేశీ ప్రయాణం కోరుకున్న వాళ్ళు ఈ మాసంలో ప్రథమార్థంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే మీరు విజయాన్ని సాధిస్తారు. అక్కడ మీరు ఆ స్థానాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు ద్వితీయార్థంలో ఎలా ఉంటుంది చూద్దాం. ద్వితీయార్థంలో ఆర్థికంగా చాలా లాభాలు వచ్చేది, అధిక ధనప్రాప్తి, విశేషించి అనుకోని ధనప్రాప్తి, నాలుగు వైపుల నుంచి మీకు ధనం కలిసి వచ్చేటట్టుగా కనపడుతోంది. గతంలో ఏవైతే కృషి చేసి ఆగిపోయిన పనులు ఏవైనా ఉంటే కనుక ఈ ద్వితీయార్థంలో మీరు దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులు శుభవార్తలు వింటారు. ప్రమోషన్లు, ఏవైనా బకాయిలుంటే, ఎరియర్స్ ఏవైనా ఆగిపోయి ఉంటే ఈ ద్వితీయార్థంలో మీరు పొందుతారు. విద్యార్థులకు మంచి శుభప్రదమైన కాలము. వారు ర్యాంకులు సాధిస్తారు. తదుపరి ఎవరైనా విదేశీ ప్రయాణం చేయాలని అనుకుంటే కనుక ద్వితీయార్థంలో, ప్రథమార్థంలోనూ ద్వితీయార్థంలోనూ కూడా మీకు మంచి ఫలితాలు కనిపిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారికి ద్వితీయార్థంలో చాలా మంచి ఫలితాలు కనబడుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారం చేద్దామని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో ద్వితీయార్థంలో కనుక సంప్రదింపులు చేస్తే కనుక శుభ ఫలితాలు పొందుతారు. పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉంటే కనుక ఈ మాసంలో ద్వితీయార్థంలో పెట్టుకుంటే మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిందిగా సూచన. లావాదేవీలు ఏవైనా ఉంటే కనుక కోర్టు లావాదేవీలు కానీ కుటుంబ పరంగా కానీ లావాదేవీలు ఏమైనా ఉంటే కనుక ద్వితీయార్థంలో మీరు విజయాన్ని సాధిస్తారు.
మతపరమైన సంబంధమైన విషయాలలో మీరు విజయాన్ని సాధిస్తారు. వ్యాపారపరమైన ఇబ్బందులు ఏవైనా ఉంటే కనుక ఈ ద్వితీయార్థంలో మీరు దాన్ని అధిగమిస్తారు. మంచి లాభాలుగా గోచరిస్తోంది. తదుపరి వ్యవసాయదారులకు ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మంచి పెట్టుబడులు, లాభాలు వస్తాయి. మీరు ఏదైనా కొత్తగా ఏదైనా పంట వేసుకోవాలనుకుంటే కనుక ఈ సమయం చాలా మంచిది. తర్వాత ప్రభుత్వ పరంగా మీకు ఏదైనా సహాయ సహకారాలు వస్తాయి, అందుబాటులోకి వస్తుంది. తదుపరి ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నా కానీ పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. తర్వాత మీకు రావాల్సినవి ఏవైనా ఏరియర్స్ ఉంటే అవి ఈ మాసంలో వస్తాయి. ఆర్థిక పరిస్థితులు ఒడిదుడుకులు పోయి మంచిగా ఉంటుంది. అంటే అనుకోని ధనలాభాలు, ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. శత్రువులందరూ మిత్రులుగా అయ్యే సూచన కనబడుతోంది. తర్వాత రాజకీయ పరంగా ప్రథమార్థంలోనూ బాగుంది, ద్వితీయార్థంలోనూ బాగుంది. పెద్దవాళ్లతో అంటే మీ పై అధికారులతో మంచి సామరస్య ధోరణి కనబడుతోంది. ప్రజల నుంచి మంచి మన్నన పొందుతారు. విద్యార్థులకి అధిక ర్యాంకులు సాధిస్తారు. ఇష్టమైన కాలేజీలో అప్లై చేసుకుంటే కనుక వారికి సక్సెస్ సాధిస్తారు. కొంచెం గణేశుడికి మంచి పూజ చేసుకుంటే, ప్రత్యేకించి విద్యార్థులకి ఇది సూచన కాదు కానీ చేసుకుంటే కనుక మీరు అనుకున్న సంకల్పం చేసి నాకు పలానా కాలేజీలో ర్యాంకు కావాలి, పలానా కాలేజీలో సీటు కావాలి అని అనుకుంటే కనుక ఆ గణేశుడిని తలుచుకుని మీరు కనుక అప్లై చేసుకుంటే సక్సెస్ సాధిస్తారు. ఈ వృషభ రాశి వారికి ఇంకా మంచి మంచి ఫలితాలు కావాలంటే ఏ ఏ పరిహారాలు చేస్తే మీరు ఉన్నతమైన స్థానానికి వెళ్తారు, మీరు అనుకున్న కోరికలు తీరుతాయి, ఇబ్బందులు తొలగుతాయి అనేది నక్షత్రపరంగా చెప్తున్నాను. కృతికా నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదివార నియమాలు పాటించండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్యుడిని ఎర్రని పువ్వులతో పూజించవలసిందిగా సూచన. రోహిణీ నక్షత్రం వారు ప్రతి సోమవారానికి కొన్ని బియ్యాన్ని దానం చేసినట్టయితే, సోమవారం చంద్రుడికి ప్రీతి కనుక దానం చేసి ఏదైనా గుళ్ళో దానం చేయవలసిందిగా చెప్పడం జరిగింది. తర్వాత ప్రతిరోజు సాయంత్రం చంద్రుడికి నమస్కరించుకోవాల్సిందని ప్రత్యేకించి చెప్పడం జరిగింది. మృగశిర నక్షత్రం వాళ్ళు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడము, సుబ్రహ్మణ్య అష్టకం చదవడము, సుబ్రహ్మణ్యకి అభిషేకం చేయడము, ఎర్రని పువ్వులతో పూజించడము, ఎర్రని కందిపప్పు మంగళవారం నాడు ఏదైనా గుళ్ళో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి దానంగా ఇస్తే కనుక మంచి ఫలితాలను పొందుతారు. ఏమైనా ఆ అడ్డంకులు కానీ ఉంటే కనుక ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి మంచి ఫలితాలు కావాలంటే ఈ పరిహారాలను సూచించడం జరిగింది. నమస్తే.